నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం సంగమేశ్వరంలోని ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఘనత ఉంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాల వలన వరద నీరు కృష్ణానదిలో వచ్చి చేరుతోంది. దీంతో కృష్ణానదిలో ఉన్న సంగమ ఆలయం ప్రతి ఏటా మాదిరిగానే ఈసారి కూడా నీట మునిగింది. ఒక్కసారి దేవాలయ చరిత్ర చూస్తే సప్త నది సంగమేశ్వరుడు కృష్ణా జలాల్లో జలకాలాడుతున్నాడా అన్నట్లు సుందర దృశ్యం ఆవిష్కృతమైంది. ప్రతి ఏటా సంగమేశ్వరం ఆలయం దగ్గర ఈ సుందర దృశ్యాలు కనువిందు చేస్తాయి. భారతదేశంలోనే 7 నదులు సంగమించే ప్రదేశం సంగమేశ్వరం. అంతేకాదు, ఏడాదిలో 8 నెలల పాటు నీటిలో ఉండి కేవలం 4 నెలలు భక్తులకు దర్శన భాగ్యం కలిగించే ఆలయం సంగమేశ్వరాలయం. దీనికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఎందరో మునులు తపస్సు చేసిన ప్రదేశం ఈ సంగమేశ్వరం. ఇంతకీ సప్త నదీ సంగమేశ్వరాలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటో, 7 నదుల పేర్లు ఏంటి, ఇక్కడే సప్త నదులు కలవడానికి కారణమేంటో తెలుసుకుందాం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో నల్లమల అటవీ క్షేత్రం ఒకవైపు, 7 నదులు సంగమించే పవిత్ర ప్రదేశం మరోవైపు. అదే సంగమేశ్వర క్షేత్రం. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే 7 నదులు ఒకే చోట కలిసే ప్రదేశం ఎక్కడా లేదు. 7 నదులు అంటే తుంగభద్ర, కృష్ణ, భీమా, మలాపహరిణి, భవనాసి నదులు సంగమించే ప్రదేశమే సంగమేశ్వరం. ఈ నదుల్లో భవనాసి నది మాత్రమే పురుష నది, మిగిలినవన్నీ స్త్రీ నదులు. భవనాసి తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులన్నీ పశ్చిమం నుంచి తూర్పుకు ప్రవహిస్తాయి. ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠం, శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోతాయి. సప్తనదులు సంగమించే ప్రదేశంలో ఉన్న సంగమేశ్వరాలయంలో శివలింగం చాలా విశిష్టమైనది, ప్రత్యేకమైనది.
సర్వాణి మే గృహ స్వాహా. గంధద్వారాంధురాదర్శాం
ఇలాంటి అద్భుతమైన ఆలయానికి చేరుకోవాలంటే కర్నూలు నుంచి ఆత్మకూరు వెళ్లి అక్కడి నుంచి 40 కిలోమీటర్లు ప్రయాణించాలి. తెలంగాణ ప్రజలు మహబూబ్ నగర్ నుంచి సోమశిల వరకు బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి బోటు ద్వారా సంగమేశ్వరం చేరుకోవచ్చు. సంగమేశ్వరాలయం ప్రాశస్త్యం ఎంత చెప్పినా తక్కువే. కృష్ణానదికి ఒకవైపు తెలంగాణ, మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి. తెలంగాణలో సోమేశ్వరం, ఏపీలో సిద్ధేశ్వరం కృష్ణానదికి రెండు వైపులా ఉంటాయి. సిద్ధేశ్వరానికి సంగమేశ్వరానికి మధ్యలో గాయత్రీదేవి పాదముద్రలు ఉన్నాయని చరిత్ర చెబుతోంది. విశ్వామిత్ర మహర్షి గాయత్రీదేవి కోసం సుదీర్ఘ తపస్సు చేశాక గోమాత రూపంలో గాయత్రీదేవి ప్రత్యక్షమైందట.
ఆ సందర్భంలోనే రాతిపై గోమాత పాదముద్రలు పడ్డాయట. ఇప్పటికీ అక్కడ విశ్వామిత్ర తపస్సు చేసిన గుహ కూడా ఉంది.
దదాతి మధువ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
బాబు ఫ్రేమ్ అంట.
నెలల తర్వాత పునర్దర్శనం మనం. దదాతి మధువ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.